హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. Welcome to our channel Palleturi Jevitham. ఈరోజు వీడియో ఏంటంటే, అన్సి గత కొన్ని నెలలుగానే ఎప్పటి నుంచో కడుపులో నొప్పి అని
నెలలు కాదులే ఝాన్సీ, మా అయితే ఒక 10 రోజులు అయ్యేటి.
ఇప్పుడు కాదు, అసలు స్టార్టింగ్ అప్పుడు ఒక 7-8 నెలల క్రితం కూడా ఇట్టాగే మందులు తీసుకొచ్చాం, పర్లా తగ్గింది.
అవును, అప్పుడు తర్వాత చూపించి అప్పుడు చూపించాము, అప్పుడు రాలేదుగా.
మళ్ళీ మొన్న ఒక 10 రోజుల నుంచి కడుపులో నొప్పి అయితే అంటుందండి. పిల్లల డాక్టర్ దగ్గర తీసుకెళ్ళినా మామూలుగా scanning అయితే తీయరు కదా, నాకైతే scanning తీయాలని నా మనసులో ఉండిపోయింది.
ఈ మధ్యలోనే 2-3 సార్లు ఆర్ఎంపీలకి అట్లా చూపించాం.
అటు ఇటు చూపిస్తానే ఉన్నాం,
నేను కూడా మొన్న ఒక వీడియోలో చూపించాను, మందు తెచ్చాను ఒకటి, అది అన్నిటి తగ్గిద్ది అన్నారు, అయినా తగ్గలేదు.
అయినా సరే తగ్గట్లేదు.
పొద్దున్నే లేస్తుంది కడుపులో నొప్పి అంటుంది,
కషాయాలని అదని ఇదని మోషన్ అవడానికి అవదం కూడా కాసిపోసాను పొద్దున్నే కూడా, అయినా సరే తనకి ఫ్రీగా రావటం లేదు. బాగా కడుపులో నొప్పి నొప్పి అంటుంది.
ఫ్రీ మోషన్ అయినా కానీ కడుపులో నొప్పి అంటుంది. మేము కొన్నిసార్లు నిజంగా చతురుకు అంటుందేమో బడి ఎగ్గొడతానికి, బడి అయితే ఎగ్గొట్టదు మ్యాక్సిమం, ఎంత కష్టం వచ్చినా వెళ్ళిపోయిద్ది.
స్కూల్కి అయితే వెళ్తుందండి. స్కూల్కి వెళ్ళి పాస్బిల్కి వచ్చింది, మధ్యాహ్నం వచ్చింది, సాయంత్రం వచ్చింది. కడుపులో నొప్పి, నా కడుపులో నొప్పి పడుతుందని పొద్దున్నే మంచం మీద నుంచి లేకపోతే కడుపులో నొప్పి కడుపులో నొప్పి అయితే అంటుంది. ఎటన్నా సరే
ఇక ఈరోజు అయితే నేను మార్నింగ్ హైదరాబాద్ అయితే వెళ్ళానండి. నేను నిన్న ఈరోజు మార్నింగ్ వచ్చేటప్పుడు పిల్లలు అని సీతార మాట్లాడుతుంటే తీసుకుని ఒకటే మాట అంది, కడుపులో నొప్పి అంది. నాన్న కడుపులో నొప్పి పుడుతుందని పద్దాక అంటుంది అని చెప్పేసి ఇంకటి హైదరాబాద్లో వస్తున్నాం సార్, డబ్బులు ఇచ్చారు కదా డ్రైవింగ్కి వెళ్ళి అవి తీసుకుని అయితే నేను తీసుకెళ్తానని చెప్పి ఝాన్సీని తీసుకురామంటే అది ఒక పెద్ద తతంగం లేండి. ఈవిడ వస్తాం ఆడ హాస్పిటల్ లేకపోతాం, అది వేరే విషయం. ఇంకా వేరే హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాం. ఆడకెళ్ళిన తర్వాత ఆయన ఏమన్నాడంటే ప్రాబ్లం అయితే చెప్పిన తర్వాత అది ఇది అని చెప్పి ఏదో చెప్పి blood test రాశాడు. ఫస్ట్ రక్తపరీక్ష రాసి బ్లడ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ scanning రాశాడు. scanning తీసుకెళ్తే ఇదిగో ఏం మనకేం తెలుస్తాయండి, వాళ్ళు నొక్కి కడుపులో ఇట్లా scanning తీసేటప్పుడు మొత్తం చూసి చివరికైతే ఏం లేదని చెప్పారంట. అదొక గొప్ప విషయం. డబ్బులు అయితే ఖర్చు అయినాయి, అయినా పర్లేదు. ఇదిగో చూసారా, మనకు తెలియదులేండి. అయితే బాగానే ఉందన్నాడు. blood test తీసుకుంటే blood test ఇవ్వలేదు రిపోర్టు, ఏదది బ్లడ్ టెస్ట్లో కూడా అంటే blood test నార్మల్గానే మనకు తెలిసిద్ది blood test అనేది.
ఇచ్చారు.
ఇది ఓపీ ఇది ఇదిగోండి మాకు బాపట్లలో ఒక హాస్పిటల్ అయితే ఉంది, సృజన. సృజన తిన్నావారా అనేరు మళ్ళీ కామెంట్లో. నేను నిజంగానే సృజన హాస్పిటల్ ఇదిగో చూస్తున్నారు కదా. ఇంకపోతే ఇది blood test రిపోర్ట్ అనమాట. ఇదిగో ఏందేందో ఇచ్చారు, ఇవన్నీ బాగానే ఉన్నాయి అన్నాడు. కానీ కొన్ని కొన్ని టిక్కులు పెట్టారు చూసారా, అయ్యి అనుకుంటా మెయిన్ కావాల్సింది. ఈ blood cells, red cells, white cells మొత్తం బాగానే ఉన్నాయి అన్నాడు. ఇన్ఫెక్షన్ అని చెప్పాడు. నువ్వే లోపలికి వెళ్ళింది.
గ్యాస్ వల్ల అందులోనూ నులి పురుగు ఉంటుంది కదండి, ఇక వాళ్ళు మందులు రాయాలి కదా, ఇక ఏదేదో అని చెప్పని అన్నాడు. ఏమీ లేదని నేను అక్కడ scanning తీసి అతను కూడా అక్కడ ఉన్న సార్ని అడిగాను.
ఇదిగోండి మళ్ళీ వెనక కూడా ఇంకో పేజీ ఉంది. మళ్ళీ ఒక బ్లడ్ తీసుకుని,
అక్క అక్క
ఒక సిరంజి నిండా బ్లడ్ తీసుకుని ఇన్ని టెస్టులు చేశారనమాట. ఇట్లా జరిగిందండి. ఈ బ్లడ్ టెస్ట్కి అయితే 500 తీసుకున్నాడు. ఇదిగో ఈ scanning అయితే 700 తీసుకున్నారు. ఇదిగో ఈ ఓపీ అయితే 100 రూపాయలు తీసుకున్నారు, సృజన ఓపీ. పోతే ఇంకా ఇవి మేము ముందులో ఇవి ఇదిగోండి ఎన్ని రకాల మందులు ఇచ్చారంటే, ఇదిగోండి పట్టుకో, 1 2 3 ఇంకా లాస్ట్గా 4. 4 రకాల మందులు అయితే ఇచ్చారండి. 4 రకాలు వాడిన తర్వాత మళ్ళీ రమ్మన్నారమ్మా? రమ్మనలేదు, తగ్గిపోయిద్దన్నారా?
తగ్గిపోతే అమ్మ తగ్గితే వద్దున్నాను.
తగ్గకపోతే రమ్మన్నారా? 4 రకాల మందులు అయితే ఇచ్చారు. ఇక తర్వాత ఆ నుంచి ఆ మందులు అయితే ఒక 400 అయినాయి. మొత్తం మనకి ఇంచుమించుగా దగ్గర దగ్గర 2000 దాకా అయినాయి మొత్తం కలుపుకుంటే. పిల్లకి ఇప్పుడైతే ఆ డబ్బులు పోయినా పర్లేదు కాబట్టి మనకి ఏం లేదు ప్రాబ్లం అని తెలిసిపోయింది అనేసి చెప్పాడు డాక్టర్, ఏం లేదని. గ్యాస్ వల్ల కానీ నొప్పి పుడుతుంది, అందుకే తీసుకెళ్ళింది.
పుడుతుంది.
అవునా? ఆ మందులు డైలీ వాడు. ఏంటి వాడంటే అమ్మ చేత వేయించుకో, అది సంగతి. అట్లా జరిగిందండి అన్సీ పరిస్థితి. వత్తా వత్తా ఝాన్సీ అయితే కర్ల పర్లాపి చూడండి నా ప్రాణం తీసి, ఇగో ఈ మొక్కలు తీసుకుని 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 డబ్బులు మొత్తం గొల్లగొల్ల చేసింది. ఇది మొత్తం చూడండి.
కోడి పిల్లని తినేసింది కుక్క.
4 కోడి పిల్లలు కొనుక్కుందండి కష్టపడి. ఒక్కొక్క కోడి పిల్ల 100 రూపాయలు పెట్టి కొనుక్కుంది. కుక్క వేసుకెళ్ళిపోయిందంట ఇప్పుడే. కొంత
కుక్కలో బాగా వాటిని కొడుతుంటే కచ్చ వచ్చి ఇంకో కుక్కను కరుచుకుంటుంది. ఎప్పుడైనా ప్రమాదమే, పిల్లలు ఉన్నారని భయం వచ్చేసేస్తుంది.
షర్ట్ జరిగిందండి హన్సీకి అయితే.
ఆగు, నేను చెప్పాలి, నువ్వు చెప్పినా నేను చెప్పాలి.
చెప్పేసా, మొత్తం చెప్పేసా, నేను చెప్పేసేసా, నేను చెప్పేసేసా.
మీకైతే ఒక విషయం చెప్పాలండి. అనిసి కడుపులో నొప్పి అంటుంది, బాగానే ఉంటుంది. నేను పని మీద పడి డబ్బులు లేవని చెప్పానని కొంచెం అయితే అశ్రద్ధ చేసామనుకోవచ్చు, ఆ వేడి వల్ల తగ్గిపోద్దిలని. scanning అనేసరికి కొంచెం టెన్షన్ వచ్చేసింది. ఎందుకంటే ఏదైనా తేడా అయితే బాగాపోతే, లేదంటే లెగలేని వాళ్ళు ఇట్టా కదా scanning రాసేది. నాకు scanning తీసేటప్పుడు కూడా నేను పక్కనే ఉన్నాను. కడుపులో అన్ని రకాలుగా తీసేటప్పుడు ఎక్కడ అంటుంది అక్కడ అంటుంది అని ఆయనకి చెబుతానే ఉన్నా. ఆయన మొత్తం తిడుతున్నాడు. అయినా సరే ఆయన అడుగుతున్నా, ఎందుకు వచ్చిందండి పిల్ల పద్దాక ఈ పొత్తు కడుపు నొప్పి అంటుంది, కొంచెం జాగ్రత్త తీయండి అని చెప్పానని. ఒకలాంటి భయం వచ్చింది, ఏదన్నా తేడా అని చెబుతారేమోనని చెప్పి, తేడా అని చెబితే మళ్ళీ మన పరిస్థితి ఏందని చెప్పి, మళ్ళీ పిల్లకి ఏమన్నా అయిద్ది ఏమోనని చెప్పి నేను ఒకలాంటి భయం, టెన్షన్. తీసే వాళ్ళలో కానీ డాక్టర్లో కానీ దేవా నువ్వే ముందుండి మమ్మల్ని నడిపించని చెప్పి నేను ఒకటే చిన్న మాట అనుకున్నాను. నేను ఆయన అడిగేసి నేను అసలు ఏమన్నా తినిద్దా అని చెప్పని అన్నాడు. బయట ఏం తిందని తక్కువేనండి అంటే గోల్డ్ అని కొరుక్కునిద్దా అని చెప్పి అన్నాడు. లేదండి అని చెప్పంటే ఏం లేదులేమ్మా తగ్గిపోయిద్దిలే అని అన్నాడు.
రేషన్ బియ్యం వల్ల అంటావా?
ఇక్కడ మాకు ఆర్ఎంపీ కూడా అన్నాడు, తనకే కాదు మాకు కూడా తినొద్దని చెప్పి అన్నాడు. అయితే ప్రస్తుతం మనం ఉన్న పరిస్థితుల్లో మేము తిన్నా తినపోయినా పిల్లల వాటికన్నా తెచ్చి పెట్టుకోవాలి. అన్సీ విషయంలో అయితే అండి ఇది ఒక్కటే, అసలు అది తీసి డాక్టర్ దగ్గర చెప్పి వచ్చిన దాకా ఒకలాంటి భయం. అంటే నేను చిన్న మనస్తాపంగానే ఉంటాను, అందులో నా పిల్లకి అన్నీ పక్కనే ఉండి స్కానింగ్లు ఇవన్నీ అంటే ఒకలాంటి భయం అయితే వచ్చేసింది. దేవుడి దయ వల్ల ఏది లేదు, అంతా క్షేమంగా బాగానే ఉంది అన్నారు. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. దేవుడికి ఏ ఇచ్చినా రుణం తీర్చలేను అనమాట నేను నిజంగా. అంతేగా అంటే పనుల్లోనైనా ఇంట్లోనైనా పనులైనా మీకు అప్పుడప్పుడు కనపడతాను, వాళ్ళిద్దరూ తక్కువే. ఏ పనైనా సరే కుండలో గొడ్లో ఏ పనైనా నేను వెళ్ళొచ్చేసరికి మంచాలు ఇల్లు నీట్గా దిద్ది అక్కడ ఆవగాడ పడేసిద్ది. నాతో పాటు హోటల్లో ఎక్కువ పని ఉన్నప్పుడు గొడ్లు ఉన్నప్పుడు గొడ్లు ఎక్కువగా ఉన్నా నేను ఉతకతానని వెళ్ళిపోయిద్ది. అసలు అట్లాంటి పిల్ల ఒక్కసారిగా ఇట్టా ఇదయ్యేసరికి కొంచెం బాధ వచ్చేసేసింది అనమాట. ఎట్టయితేనేమో దేవుడి దయవల్ల ఏం లేదన్నారు. ఇప్పుడు కడుపులో నొప్పి ఇప్పుడు నేను భయపడినా ఏం కాదు. గత ఏమనుకుంటున్నావు
మందులు ఎప్పుడు చెప్పాడు చూసి.
నైట్ వేయండి.
ఏంది వ్యవహారం అయితే అర్థం మాకు ఇక్కడ.
వస్తా అండి. అక్కడ ముందు శుభ్రం చేసి వెళ్తూ ఉండు.
మరి నేను వెళ్తున్నా.
ముందు శుభ్రం చేసాం కదండి, పిల్లలు ఉన్నారు కదా,
ఏం చేస్తా పని చేస్తావు వీళ్ళమ్మా?
పూల మొక్కలు అట్లాగే వంకాయ మొక్కలు తెచ్చానండి. ఇవి పెట్టుకుంటే కాయలు కదా మేమన్నా తింటాం కదా అని చెప్పానని
మనం బాగు చేసిన ప్లేస్లో పెడదామా? ఇంటి ఎదురు పెట్టి ఆ చీర కట్టేసి అది ప్రత్యేకంగా ఒక వీడియో అయితే చేద్దామండి దాన్ని.
కట్టేసేయాలి.
పోతే నేనైతే ఇదిగో ఆ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఎదురు వాచ్ కొన్నానండి. ఎంత ఉంది ఝాన్సీ వాచ్? ఇదిగోండి లెదర్ వాచ్. చెప్పు,
నాకు వాచీలు సంగతి నాకు తెలియదు.
సుమారుగా
ఎప్పుడన్నా కొంటే అసలు
ఒక 1000 రూపాయలు ఉండిద్దా?
ఏమన్నా
సరే ఇది 500 చెప్పాడు అనుకో, నేను ఎంత తీసుకుని ఉంటాను?
నువ్వెంత తీసుకుని ఉంటావు నాకు తెలియదు. కానీ నేనైతే 200, 250 లేదనుకుంటే 300.
ఇది 250 చెప్పాడు, ఎంత తీసుకుంటాను?
200 150.
150.
ఎవరినే పాత డమ్మీ అనుకుంటా.
ఏందో సీకే అన్నాడు, కంపెనీ అన్నాడు, బ్యాటరీ సంవత్సరం వచ్చింది అన్నాడు.
కళ్ళజోడు నీకు కంపెనీ అని చెప్పానని ఏడా ఇలా అది ఊరనే పోలా.
సరే ఏదేమైనా చేతికి ఎట్లా ఉంది చూసేదానికి?
బాగుంది బాగుంది
బాగుందా?
బాగుంది.
అదండి సంగతి. నేను హైదరాబాద్ వెళ్తాం వల్ల మనకి ఇంకొక విషయం చెప్పాలనుకున్నా, దయచేసి మీరు ఎవరు కూడా డబ్బులు లేవనే కామెంట్ మాత్రం పెట్టకండి. ఎందుకంటే అక్షరాల సార్ అయితే నాకు 7500 ఇచ్చాడండి. అది ఒక్క నిమిషం. నాకైతే సారు అంతకుముందు అక్కడ పెద్ద ఆయన చనిపోయిన దగ్గర నుంచి నేను అక్కడ పని చేసేదానికి కానీ, వెళ్ళినప్పుడు కానీ, లేదా డ్రైవింగ్కి వెళ్ళింది కానీ, ఏదైనా కానీ మొత్తం అప్పుడప్పుడు ఇస్తానే ఉన్నాడు, మధ్యలో మధ్యలో మధ్యలో. కానీ లాస్ట్గా 5000 ఇచ్చాడు ఫస్ట్. ఎంతమ్మా నీది చెప్పమ్మా రోజుకి ఎంత అని. సార్ ఎంత 4-5 రోజులు వచ్చి ఉంటాను సార్ అంటే, సార్ 5000 తీసి ఇచ్చాడండి. తర్వాత ఇంకో 1000 తీసి ఇది కూడా ఉంచు అన్నాడు. తర్వాత హైదరాబాద్కి వెళ్ళాల్సి వచ్చింది. 2 కార్లు, ఒక కారు అయితే డ్రైవర్ దొరకలా, ఒక కారుకి చీరాల వెళ్ళాలి. అదే టైంలో సార్ వాళ్ళు హైదరాబాద్ వెళ్ళాలి. నేను పంపించాను సార్ మిమ్మల్ని అట్ట హైదరాబాద్, నాకు మనసు ఒప్పట్లేదు అంటే, సార్ కొంచెం బ్యాక్ పెయిన్, మెడ ఇది ఉంటుంది కదా, ఆ పెయిన్ వస్తూ ఉంటుంది అనమాట, తోలలేడు ఆయన. డబ్బుల కోసం కాదు, ఆయన్ని అట్లా పంపించడం నాకు ఇష్టం లేదు. అందుకనే 5-6 డ్రైవర్లకు ఫోన్ చేస్తే ఒక డ్రైవర్ మనకు ఎంగేజ్ అయ్యాడు అనమాట. ఆ డ్రైవర్ని పట్టుకుని పిలిచి ఆ డ్రైవర్ని చీరాల పంపించి నేనైతే సార్ వాళ్ళని తీసుకుని వెళ్ళా హైదరాబాద్కి. వెళ్ళి దింపేసిన తర్వాత ఎంతమ్మా అన్నాడు మళ్ళీ. సార్ మార్నింగ్ ఇచ్చేది కదా సార్ అంటే, సరిపోతాయా అయ్యా అన్నాడు. చాలు సార్ పర్లేదు సార్ అన్నాను.
భలేవాడు చెప్పు చెప్పు అన్నాడు. లేదు సార్ అన్నాను. సరే నేను ఫోన్పే చేస్తాను నువ్వు వెళ్ళు అని చెప్పి ఒక 1000 రూపాయలు ఫోన్పే చేస్తాను వెళ్ళు అమ్మా అని చెప్పి అన్నాడు. సరే ఆ నుంచి నేను సికింద్రాబాద్ వచ్చి నైట్ 1 గంటకు ట్రైన్ ఎక్కి మళ్ళీ అక్కడ నుంచి వచ్చి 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 వచ్చే దారిలోనే మళ్ళీ ఫోన్ చేసి డబ్బులు వేసి చూడమ్మా అన్నారు. నేను సరే సార్ వెళ్తున్నానని చెప్పి అనగానే ఫోన్పేలో మనం చెక్ చేస్తే 1500 వేసాడు. 1000 రూపాయలు వేస్తా అన్న మనిషి. అది సంగతే. మనకి పామ్ ఆయిల్ది నూనె ఉంటుంది కదండి, క్యాన్ తెస్తారు కదా పెద్దది, అది ఎంత 15 లీటర్లు ఉంటుంది. అది 5 లీటర్లు వాడారు, 10 లీటర్లు అట్టాగే ఉండిపోయింది. అది కూడా తీసుకెళ్ళమ్మా హోటల్ ఉందన్నావు కదా పనికి వస్తుంది అని చెప్పేసి అన్నాడు. అది కూడా ఇచ్చారు. So happy. ఇక పనులన్నీ చూసుకుని వస్తా వస్తా నేను ఇంటికి కూడా రాకుండా అన్సీని ఝాన్సీని పిలిచి, ఈ అడ్డం వస్తా నేను కనపడతల్లా, పిలిచి అయితే హాస్పిటల్కి తీసుకెళ్ళి అట్లా అయితే జరిగింది. వచ్చే వరకు టైం అంత అయింది, ఇదిగో చూస్తున్నారు కదా అంత అయింది, ఛార్జింగ్ కూడా అయిపోయింది. అట్లా జరిగిందండి. మర్చిపోయే విషయం చెప్పాలా, మీరేమైనా కామెంట్ పెట్టుకోండి, ఎంత డబ్బులు లేవు లేవు అంటున్నారు కదా. సరే ఆ 7500 సార్ ఇచ్చినాయి నా ఛార్జీలకు కానీ హాస్పిటల్స్కి కానీ వీటన్నిటికి కానీ ఖర్చులకు కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ పోతే నా దగ్గర ఎంత ఉన్నాయంటే 2500 ఉన్నాయి అన్నమాట. 5000 అయిపోయినాయి. ఝాన్సీ నిన్న ఫోన్ చేసి, ఝాన్సీ సార్ ఎట్లా ఇచ్చాడు డబ్బులు అనగానే, అమ్మయ్యా ఫ్రిడ్జ్ది ఈఎంఐ ఫోన్ ఈఎంఐ గడిచిపోతాయి అని చెప్పి అంది ఆనందంగా.
పిల్లల గొడ్డలు పండుగ వస్తున్నాయి.
సరే సరే ఆగే ఏటు ఆగవో జరుగుతూనే ఉంటాయి. ఆ 2500 అయితే మిగిలినాయి మన దగ్గర. ఓకే, ఈ వీడియోకైతే ఇంతేనండి. మరొక మంచి వీడియోలో మంచి మంచి వీడియోలు మీకు మాకు చాలా గిఫ్ట్లు వచ్చినాయి, మీకు చూపించలేదు. ఆ గిఫ్ట్లు అయితే రేపు మొత్తం ఒక చోట పెట్టి చూపిద్దాం. పోతే మంచిగా కర్రలు బాతేసి అటు మొత్తం చుట్టూరు గూగుల్ కాదు గోగుల్ తేలా, గూగుల్ అంటున్నా,
తేలేదుగా గోంగరత్నాలు నిజంగానే మర్చిపోయామండి.
గోగులు తేలా రేపు ఎవరి చేత అన్న పంపించైనా తెప్పిస్తా. అయ్యి ఈ మొక్కలు మొత్తం పెట్టి మనం ఒక సుందరమైన నందనవనాన్ని తయారు చేద్దాం అక్కడ. ఏదన్నాను
ఎప్పుడు ఈ రేత్రి పెట్టదా?
ఎప్పుడు రేపు పెడదాంలే కానీ
మరి ఎట్ట పెట్టాలి?
గుంటలోనే పెట్టాలి తీసి. వాచి ఎట్ట ఉందో చెప్పండి చేతికి. ఏదేమైనా అన్సీకి ఏం లేదని తెలిసిపోయింది, అది హ్యాపీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ అదే పెద్ద thank you. నిజంగా అన్సీ అంటున్నప్పుడు ఉదయాన్నే లేచి కడుపులో నొప్పి అనేది, సాయంత్రం అనేది నేను ఏం చేయలేక నిస్సహాయ పరిస్థితుల్లో డబ్బులు లేక తీసుకెళ్ళక అట్లా జరిగిందనమాట. ఈరోజు సార్ వల్ల తీసుకెళ్ళా నిజంగా thank you so much sir once again. మీరు ఈ వీడియో చూడరని తెలుసు, మీరు ఇచ్చిన డబ్బులు ఈ విధంగా పనికొచ్చినాయి అని కూడా మీకు తెలుసు. ఇంకో మాట అన్నారు, తెలియదు అదే.
తెలుసా? తెలియదుగా.
అయితే ఏదన్నా అవసరం ఉంటే ఫోన్ చేయమ్మా, ఏదైనా పర్లేదు అన్నాడు.
ఆయన అన్నారు కదా అని చెప్పి మనం అన్నిటికీ చేయలేం. ఇక చెప్పగలిగింది ఏం లేదు. Once again thank you so much మీ అందరికీ వీడియో ఎంతసేపు చూసినందుకు. మాకు హ్యాపీగా ఉంది. ఈ హ్యాపీ మూమెంట్లో వెళ్ళి డ్యాన్స్ వేయాలి. డ్యాన్స్ అంటే మీరేమనుకుంటారు, పాట పాడతాం అంటే ఏం తెలుసా? ఇది పాట అంటారు సురేష్ నా కోడ్ లాంగ్వేజ్లో దీన్ని పాట అంటారు, దీన్ని డ్యాన్స్ అంటారు. ఈ ఆనందంలో వెళ్ళి డ్యాన్స్ చేసిన తర్వాత ఫ్రెష్ అయిపోయి సరే అండి మరి అంతే.
రావణ చేసిన.
బాయ్ మరి మీ అందరికీ బాయ్.